శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సృష్ట్యాకాశవిహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమోస్తు నాళీక విభావనానై, నమోస్తు దుర్గా పరిజన్మభూమై, నమోస్తు సోమామృత సోదరాయై, నమోస్తు నారాయణ వల్లభాయై. అంటే శ్రీ మహాలక్ష్మి పద్మం వంటి ముఖము కలది. ఆమె జన్మించిన చోట క్షీరసముద్రం కదా. పాలకడలి యందు జనించిన చంద్రునితో పాటు అమృతంతో పాటు ఆమె కూడా జన్మించింది కనుక ఆమె చంద్రసుధా సహోదరి. ఆమె శ్రీమన్నారాయణకి ప్రియురాలు. అట్టి జగన్మాతకు నమస్కారము. దారిద్ర్య విమోచన స్తోత్రంలో మనం లక్ష్మీదేవిని పద్మ అని, పద్మాలయ అని, పద్మప్రియ అని, పద్మహస్త అని, పద్మాక్షి అని, పద్మసుందరి అని, పద్మోద్భవ అని, పద్మముఖి అని, పద్మమాలాధరి అని, పద్మిని అని, పద్మగంధిని అని కీర్తిస్తాం కదా. అంటే ఆమె ముఖాలకు పద్మంతో సామ్యం చెప్పడం వలన శైత్య సౌరభాలకు ఆమె నిలయము. చంద్రుని తోబుట్టు అని చెప్పడం వలన ఆమె అమృత సోదరి అయింది.